పార్టీ మారుతున్నారన్న వార్తలను హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి ఖండించారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన విషయంపై ఆమె క్లారిటీ ఇచ్చారు. కేవలం జీహెచ్ఎంసీ అభివృద్ధి పనులపై ముఖ్యమంత్రితో చర్చించేందుకు కలిశానని అన్నారు. స్టాండింగ్ కమిటీ ఏర్పాటు, కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడంపై ముఖ్యమంత్రికి చెప్పారని తెలిపారు. జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మేయర్ గద్వాల విజయలక్ష్మి ఫిర్యాదు చేశారు. కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని తనపై కార్పొరేటర్ ఒత్తిడి తెచ్చారని గుర్తు చేశారు. ఈ అంశాన్ని కమిషనర్కు చెప్పారని, అయినా నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. అన్ని విషయాలకు ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారని మేయర్ గద్వాల విజయలక్ష్మి తెలిపారు.
నేను ఏ పార్టీ మారుతున్నాను అనేసి కానివ్వండి, ఇవన్నీ కూడా అవాస్తవము. ఇవన్నీ కూడా ఎవరు కూడా బిలీవ్ చేయొద్దండి. నేను తప్పకుండా ఏ ఏ పార్టీలో అయితే ఉన్నానో బీఆర్ఎస్ పార్టీతోనే ఉంటానని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆయన నివాసంలో కలవడం జరిగింది. త్రీ ఇష్యూస్ మీద, ఒకటేమో స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ గురించి, రెండోదేమో జనరల్ బాడీ కండక్ట్ చేయాలి అన్న విషయంలో, మూడోది రివ్యూ మీటింగ్స్ గురించి. అయితే ఆయన కూడా నావన్నీ విన్నాక చాలా సానుకూలంగా స్పందించారు. నేను ఏ పార్టీ మారుతున్నాను.
సీఎం రేవంత్తో GHMC మేయర్ గద్వాల విజయలక్ష్మి భేటీ అయ్యారు. దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
బలరాం, హైదరాబాద్ నగరంలో ప్రధానంగా మేయర్ చాలా ముఖ్య భూమిక పోషిస్తారు. అయితే జీహెచ్ఎంసీ పాలక మండలికి సంబంధించినటువంటి సమావేశం, అదేవిధంగా స్టాండింగ్ కమిటీ ఏర్పాటు అంశంలో కమిషనర్ కు నేను పలుమార్లు చెప్పినప్పటికీ స్పందించట్లేదు. కాబట్టి ఈ అంశంపై రేవంత్ రెడ్డిని కలిశానని మేయర్ గద్వాల్ విజయలక్ష్మి వివరించడం జరిగింది. ప్రధానంగా ఆ పార్టీ మారుతున్నట్టు వచ్చినటువంటి ఆరోపణలు కూడా ఆమె ఖండించారు. జీహెచ్ఎంసీ బడ్జెట్ సమావేశాలు జరగాలి ఇప్పటికే, కానీ ఇప్పటి వరకు కూడా బడ్జెట్ పూర్తిగా దాన్ని ముసాయిదాను రెడీ చేయలేదు. దానిని ఆ పాలక మండలి ముందు పెట్టకపోవడం పైన గద్వాల్ విజయలక్ష్మి గతంలోనే ఆ కమిషనర్ కు లేఖ రాసినట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కమిషనర్ నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం, అంతేకాకుండా కొంతమంది కార్పొరేటర్లు హైకోర్టును కూడా ఆశ్రయించారు. బీజేపీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ శ్రవణ్ హైకోర్టులో ఈ అంశమై పిటిషన్ వేశారు. ఆ దాంతో పాటు తమ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు కూడా జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. గత ఆగస్టులో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశం ఇప్పటి వరకు జరగకపోవడంపై వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తూ కమిషన్ సమావేశం ఏర్పాటు చేయాలని ఆ మేయర్ పై ఒత్తిడి తీసుకొస్తున్నారు. అయినా కూడా కమిషనర్ దీనిని ఏర్పాటు చేయకపోవడం పట్ల, అదేవిధంగా జీహెచ్ఎంసీకి ప్రత్యేకంగా నిధుల కేటాయింపు కానీ అభివృద్ధి పనులకు సహకరించాలనేటువంటి అంశాలపైన తాను ముఖ్యమంత్రిని కలిశానని, ముఖ్యమంత్రి నుంచి సానుకూలమైనటువంటి స్పందన వచ్చిందని మేయర్ చెప్తున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ చాలా రోజుల తర్వాత, అంటే ఇప్పటి వరకు మున్సిపల్ శాఖ మంత్రి కూడా ముఖ్యమంత్రి మున్సిపల్ శాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది. ఆ ఈ నేపథ్యంలో చాలా రోజుల ముందే వెళ్ళి కలవాలని అనుకున్నప్పటికీ వివిధ కారణాల రీత్యా వాయిదా పడుతూ వచ్చింది. దాంతో పాటు ఈ పనులు కాకపోవడం, స్టాండింగ్ కమిటీ ఆలస్యం అవుతూ ఉండడము, స్టాండింగ్ కమిటీకి ఏర్పాటు ఆలస్యం అవుతూ ఉండడము, కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయకపోవడంపై ఈ రోజు అయితే నిన్న ఆ ప్రత్యేకంగా సమయం కోరినటువంటి మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ఈ రోజు వెళ్ళి ముఖ్యమంత్రికి కలిసి వివరాలన్నింటినీ కూడా తెలియజెప్పడం జరిగింది. ఆ త్వరలో అవన్నీ కూడా కంప్లీట్ అయ్యే విధంగా తాను చూస్తానని ముఖ్యమంత్రి హామీ ఇచ్చినట్టుగా గద్వాల్ విజయలక్ష్మి మేయర్ చెప్తున్నారు. బలరాం,
రాముడు, అంటే సీఎం రేవంత్ రెడ్డితో జీహెచ్ఎంసీ మేయర్ భేటీ అవ్వడం రాజకీయంగా ఎటువంటి ప్రాముఖ్యతను సంతరించుకుంది? రాజకీయ వర్గాల్లో ఎటువంటి చర్చకు దారితీస్తూ ఉంది?
ఎస్, హైదరాబాద్ నగరం అనేది చాలా ఇంపార్టెంట్ రాజధానికి. అంతేకాకుండా రాష్ట్రంలో పావు వంతు జనాభా ఇక్కడ ఉంటారు. దాదాపు కోటి కోటి ఇరవై లక్షల మంది వరకు జిహెచ్ఎంసీ పరిధిలో నివాసం ఉన్నారు. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి ప్రతి పరిణామం కూడా రాజకీయంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. ఈ ప్రధానంగా ఎవరికి వెళ్ళి కలిసినా కూడా మనం చూసాం, గతంలో ఎమ్మెల్యేలు వెళ్ళి కలిసినప్పుడు కూడా ఇదే విధమైనటువంటి అది వచ్చింది. ఇప్పుడు అంటే గతంలో కేశవరావు కూడా కాంగ్రెస్ లో ఉండడం, కాంగ్రెస్ నుంచి ఇక్కడికి రావడం, ఇప్పుడు ఈమె ప్రధానంగా సిటీ మేయర్ గా ఉండడము, కేశవరావు బిడ్డ అయి ఉండడం కారణంగా చాలా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ అంశాలను మాత్రం మేయర్ ఖండించింది. అయితే కొద్ది రోజుల క్రితం టిఆర్ఎస్ బీఆర్ఎస్ అధినేత ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఎవరు ఒంటరిగా వెళ్ళి కలవద్దు అని తమ ఎమ్మెల్యేలకు చెప్పినట్టుగా కొన్ని వార్తలు బయటికి వచ్చాయి. కాబట్టి ఇప్పుడు ఈ ఇది చూస్తుంటే, అంటే ఈ అంశం చూస్తుంటే మేయర్ ఒక్కరు మాత్రమే వెళ్ళి ఆ కలవడం పైన కొంత వాళ్ళ విభాగాల్లో ఉండేటువంటి కార్యకర్తలు కానీ, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి నేతల్లో కానీ, సాధారణ పబ్లిక్ లో కూడా ఒక రకమైనటువంటి టాక్ అయితే ముందుకొచ్చింది. ఆ మేయర్ కూడా వెళ్తుందా కాంగ్రెస్ లోకి అనేటువంటి అంశంగా మారిపోయింది. కొద్ది రోజుల క్రితం బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి కొంత మంది కార్పొరేటర్లు కూడా నేరుగా ముఖ్యమంత్రిని కలిసేందుకు సిద్ధమయ్యారు అనేటువంటి టాక్ వచ్చింది. ఈ ఈ రెండు అంశాలు చూసినప్పుడు ఆ కొంత గందరగోళం అయితే నెలకొంది. కానీ ఈ అంశానికి సంబంధించి మేయర్ అయితే ఒక క్లారిటీ ఇచ్చింది. అది అభివృద్ధి పనులు, దాంతో పాటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి పాలక మండలి అంశాలు, స్టాండింగ్ కమిటీ అంశాలు మాత్రమే నేను చర్చించానని ఆ మేయర్ చెప్పడంతో కొంత గందరగోళానికి అయితే తెరపడింది. కానీ రాజకీయ వర్గ వర్గాల్లో మాత్రం ఒక ప్రధానంగా చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది ఒక రెండు మూడు రోజుల వరకు.
రాముడు, అంటే ఎంతసేపు ఈ సమావేశం సాగింది? ఎటువంటి ఇష్యూస్ అంటే ఎటువంటి అంశాలకు సంబంధించి సీఎం నుంచి మేయర్కు హామీలు లభించాయి? దానికి సంబంధించి ఏమైనా మేయర్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారా?
అంటే దాదాపు రెండున్నర గంటల పాటు సీఎం నివాసంలో ఉన్నారు మేయర్. కానీ ఎంతసేపు జరిగిందనే దానికి సంబంధించి కొంత క్లారిటీ రావాల్సి ఉంది. కానీ ప్రధానంగా చూసినప్పుడు ఒక నాలుగు ఐదు నిమిషాలు మాత్రమే ఈ అంశాలు చర్చించి ఉండి ఉండే అవకాశం ఉంది. నేరుగా ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ప్రధానంగా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అంశాలలో ఏదైతే స్టాండింగ్ కమిటీ ఏర్పాటు చేయాలి అని చెప్పినప్పటికీ ఆలస్యం చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి నేను వివరణ తీసుకుంటాను అంటూ కమిషనర్ ఈ నిర్ణయాలను ఆపారు. నేను ఏదైతే నిర్ణయం చేసి చెబుతున్నానో వాటిని ఆపారు అనేది కమిషనర్ మీద ప్రధానమైనటువంటి ఫిర్యాదుగా మేయర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పడం జరిగింది. ఆ అంశానికి సంబంధించి ఆ అట్లాంటిది ఏమి ఉండదు, అన్ని కూడా సజావుగా జరిగిపోయే విధంగా నేను చూస్తానని చెప్పారు. దాంతో పాటు కమిషనర్ తోటి కూడా మాట్లాడి, అంటే ముఖ్యమంత్రి మాట్లాడి ఎలాంటి ఇష్యూస్ లేకుండా అన్ని అంశాలను సార్ట్అవుట్ చేయాలని కూడా చెప్పినట్టు తెలుస్తుంది. ప్రధానంగా రేపు ఎంఐయుడి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి దానకిషోర్, అదేవిధంగా జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ ఇద్దరు కూడా ముఖ్యమంత్రితో భేటీ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ భేటీ అయిన తర్వాత స్టాండింగ్ కమిటీ కానీ అదేవిధంగా జీహెచ్ఎంసీ బడ్జెట్ కు సంబంధించినటువంటి అంశాలతో పాటు జీహెచ్ఎంసీ పాలక మండలి సమావేశం ఏర్పాటు పైన ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. అంటే గడిచినటువంటి ఒకటి రెండు వారాలుగా జీహెచ్ఎంసీ పైన, జీహెచ్ఎంసీ ఆర్థిక పరిస్థితి పైన, జీహెచ్ఎంసీలో ఉండేటువంటి రాజకీయ అంశాలపైన మొత్తం కూడా దాంతో పాటు అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలపైన ఫోకస్ చేసేందుకోసం ముఖ్యంగా జీహెచ్ఎంసీ అధికారులతో సమావేశం ఏర్పాటు కావాలి, సమీక్ష చేయాలి అని ముఖ్యమంత్రి నిర్ణయించారు. అందుకోసం అవసరమైనటువంటి పాయింట్ ప్రజెంటేషన్ ను కూడా జీహెచ్ఎంసీ అధికారులు అన్ని విధాలా రెడీగా పెట్టుకున్నారు. అంటే ఇప్పుడు కొనసాగుతున్నటువంటి ప్రాజెక్టులు కానీ, ఆర్థికంగా జీహెచ్ఎంసీ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, ఇప్పటి వరకు చేసినటువంటి అప్పులు, ఈ అన్ని అంశాలను పీపీటీ ద్వారా వివరించేందుకు సిద్ధం చేసుకున్నారు.
Okay
మొత్తంగా చూసినప్పుడు మేయరు అదేవిధంగా ముఖ్యమంత్రి తో భేటీ కావడం అనేది రాజకీయంగా ఒక హాట్ టాపిక్ అయితే మారినట్టుంది. Balaram.
right, thank you Ramudu.